ఆ అప్పయ్య దీక్షితారు వారి మనవడు నీలకంఠ దీక్షితార్. ఆ నీలకంఠ దీక్షితార్ తిరుమల నాయకుడి దగ్గర ప్రధానమంత్రి. తిరుమల నాయకుడు madhurai క్షేత్రానికి ఎంతో చేసినవాడు. తన పేరు మీద ఒక పెద్ద మంటపాన్ని నిర్మాణం చేశాడు ఆయన. ఆయనకి ఏడుగురు భార్యలు. కృష్ణదేవరాయల వారు తిరుమలదేవి చిన్నాదేవితో కలిసి తాను జీవించి ఉండగానే విగ్రహాలు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తిరుమలలో ఎలా పెట్టుకున్నారో అలా తిరుమల నాయకుడు తాను జీవించి ఉండగానే అమ్మవారి దేవాలయంలో ఒక పెద్ద మంటపాన్ని నిర్మాణం చేయించుకుని ఏడుగురు భార్యలతో తన విగ్రహాన్ని చెక్కమని అడిగాడు శిల్పిని. ఆ శిల్పి సుమంత్రాచార్యుల వారిని చెప్పి చాలా ప్రఖ్యాతి గడించిన వాడు, శిల్పశాస్త్రంలో నిష్ణాతుడు. రాజు అడిగినటువంటి కోరిక కాబట్టి ఎంతో అందంగా చెక్కాలని తిరుమల నాయకుణ్ణి ఏడుగురు రాణుల్ని చెక్కుతున్నాడు. ఈ అప్పయ్య దీక్షితార్ వారి మనవడు నీలకంఠ దీక్షితార్ రాజుగారి దగ్గర ప్రధానమంత్రి. ఆయన మీనాక్షి అమ్మవారికి పరమభక్తుడు. ఈయన చెక్కుతున్నప్పుడు ఒక విశేషం జరిగింది. ఆరుగురు భార్యల యొక్క విగ్రహాలు చాలా అందంగా వచ్చాయి. పెద్ద భార్య యొక్క విగ్రహాన్ని చెక్కుతున్నప్పుడు ఆమె మోకాలికి కొద్దిగా పైభాగంలో చిన్న తేడా వచ్చింది. దాన్ని సరిచెయ్యాలని ఆయన ఎంతో ప్రయత్నించాడు. ఇంకా మహారాజు గారు వచ్చి ఆ మంటపాన్ని ప్రారంభించేసే రోజు దగ్గరికి వచ్చేసింది. పెద్ద భార్య యొక్క మోకాలి పైభాగం సరిగా రాలేదు, బెంగపెట్టుకున్నాడు. అయ్య బాబోయ్, అందులో సామ్రాజ్ఞి పెద్ద పత్ని, ఆమె శరీరంలోనే వైక్లభ్యం వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి నీలకంఠ దీక్షితారు వారిని అడిగాడు. అయ్యా ఇలా జరిగింది, ఆ అసలు రాజుగారి యొక్క పెద్ద భార్య ఎవరుందో ఆమె యొక్క మోకాలు పైభాగంలో ఏదో చిన్న పుట్టుమచ్చ పడితే ఎలా ఉంటుందో అలా వస్తోంది, అది ఏం చేసినా దిద్దలేకపోతున్నానన్నాడు. నీలకంఠ దీక్షితారు వారు మీనాక్షి పరదేవతని ధ్యానం చేశారు, ఎలా సర్దుకుంటుంది అని. ఆయన ధ్యానం చేస్తే ఆయనకి ధ్యానంలో అమ్మవారు అలా రావడానికి కారణం నా పరమభక్తుడైన వాడు తిరుమల నాయకుడు కనుక తిరుమల నాయకుడి పెద్ద భార్య యొక్క మోకాలి పైభాగంలో ఒక పుట్టుమచ్చ అలాగే కొద్దిగా లోతుగా ఉన్నట్టు ఉంటుంది కనుక యథార్థంగా అలా రావాలని సంకల్పం చేసి అలా వచ్చేట్టు చేశాను. ఆమె మోకాలు పైన ఉంది అలా, కాబట్టి అది అలా ఉండని నువ్వెందుకు బెంగ పెట్టుకుంటావు అంది. ఆయన అన్నారు, అది అలా ఉండని, రాణికి అలాగే ఉందన్నారు. ప్రధానమంత్రి చెప్పాడు కదా, వదిలేశారు. తిరుమల నాయకుడు వచ్చాడు ప్రారంభానికి. వచ్చి తన మూర్తిని చూసుకుని పెద్ద భార్య మూర్తి, మిగిలిన ఆరుగురు భార్యల మూర్తుల్ని పట్టి పట్టి చూశాడు. పెద్ద భార్య మోకాలు పైన ఓ పుట్టుమచ్చలా కొంచెం తేడాగా కనపడింది. రాజుకి కోపం వచ్చింది. ఇది ఎలా తెలిసింది శిల్పికి? సుమంత్రాచార్యుల వారిని పిలిచి పిలిపించమన్నాడు. రాజుల హృదయాలు అదోలా ఉంటాయి. వచ్చాడు. నా పెద్ద భార్య యొక్క మోకాలు పైభాగంలో ఇలా ఉందని నీకు ఎలా తెలుసు అని అడిగాడు. ఆయన హడిలిపోయాడు. పెద్ద ప్రశ్నే వేశాడు. ఇంక నేను దాని గురించి పెద్ద వివరణ ఎందుకంటే ఇంకా దానికి వివరణ అక్కర్లేదు. అయ్యి బాబోయ్ చాలా పెద్ద ప్రశ్న అని ఆయనకి చెమట పట్టి ఏం చెప్పాలో అర్థం కాక ఏ చిన్న తేడా వినపడినా తల తీసేస్తాడు. నాకు తెలియదండి, ప్రధానమంత్రి గారు అలా ఉంటుందన్నారు, అందుకే అలా చెక్కానన్నాడు. వెంటనే రాజు ప్రధానమంత్రిని తీసుకురండి అన్నాడు. ఎందుకు తీసుకురమ్మన్నాడు మీకు అర్థమైపోలా? అలా చూశాడు ప్రధానమంత్రి. అలా ఏ కళ్ళతో చూశాడో ఆ కళ్ళు పొడి చేయడానికి పిలిచాడు నీలకంఠ దీక్షితాల వాడిని. ఆయన ఏ పాపం ఎరగడు.
వెళ్ళేటప్పటికి నీలకంఠ దీక్షితుల వారు మీనాక్షి అమ్మవారిని పూజ చేస్తున్నారు. అకారణంగా అది అది ప్రధానమంత్రి పూజ చేసే సమయం అని తెలుసు, రాజభటులు వచ్చారు అని పూజామందిరంలో కబురొచ్చింది, తొందరగా తీసుకురమ్మంటున్నారట మిమ్మల్ని. వెంటనే ఆయన ఈ సమయంలో ఎందుకు వచ్చారని ధ్యానమగ్నుడయ్యారు. మీనాక్షి పరదేవత చెప్పింది, ఏ పాపం నువ్వు ఎరుగకపోయినా పెద్ద భార్య మోకాలి పైభాగంలో ఉన్నటువంటి దోషాన్ని నువ్వు కనిపెట్టి చెప్పావు కనుక నువ్వు అలా చూశావనుకుని నీ కళ్ళు పొడిపించడానికి పిలుస్తున్నాడు అని. వెంటనే ఆయన నీరాజనం ఇచ్చి అమ్మవారికి ఆ నీరాజనం అక్కడ పెట్టి ఆ వెలుగుతున్న కర్పూరాన్ని చేత్తో తీసి కళ్ళ గుడ్లకేసి నొక్కుకున్నారు. రెండు కళ్ళు పోయాయి. పోయిన తర్వాత ఆయన తడువుకుంటూ వీధిలోకి వచ్చి రాజభటుల వంక చూసి, మహారాజు నాకు ఏ శిక్ష వెయ్యాలనుకుంటున్నాడో ఆ దోషం రాజుగారికి ఎందుకు పట్టాలి, రాజు వృద్ధిలోకి రావడం కోసం ఆ శిక్ష నేనే వేసుకున్నానని రాజుకి చెప్పండి. నిర్భయంగా చెప్పాడు ఆ మాట. వెళ్ళి రాజుకు చెప్పారు. రాజుకి చెప్పగానే రాజుకి చాలా బాధ కలిగింది. మహానుభావుడు, అంతటి ఉపాసకుడు, ఎంత తప్పు చేశాను అని గబగబా బయలుదేరి నీలకంఠ దీక్షితారు వారి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి నీలకంఠ దీక్షితుల వారి కాళ్ల మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, ఏదో వ్యామోహంలో నా పెద్ద భార్య మోకాలి పైభాగంలో ఉన్న విషయం మీకు ఎలా తెలిసింది అన్న కారణంతో నేను కళ్ళు పొడిపించడానికే పిలిపించాను, కానీ ఆ శిక్ష మీరు అమలు చేసుకున్నారు, నా దోషాన్ని క్షమించండి అని కాళ్ల మీద పడ్డాడు. పడితే రాజా, అది అలా జరగవలసి ఉంది, దాని గురించి బెంగ పెట్టుకోకని అమ్మవారి మీద ఆనందసాగర స్తవము అని ఒక గ్రంథాన్ని రాశారు. శంకర భగవత్పాదులు చేసిన సౌందర్యలహరి, సౌందర్యలహరి ఆనందలహరి అని రెండు కింద ఎలా విడిపోతుందో, నీలకంఠ దీక్షితుల వారు మీనాక్షి పరదేవత మీద చేసిన ఆనందసాగర స్తవం అలా రెండుగా విడిపోతుంది. మధ్య నుంచి ఆనందలహరి మొదలైన సౌందర్యలహరి మొదలైనట్టే అమ్మవారిని పైనుంచి కింద వరకు వర్ణించి మిగిలినవి మీనాక్షి పరదేవత వైభవాన్ని వర్ణించారు. ఆనందసాగర స్తవం పూర్తి చేస్తూ ఆయన ఒక మాట రాశారు. అమ్మా, ఒకవేళ నేను చేసిన ఈ ఆనందసాగర స్తవానికి సంతోషించి నువ్వు నీ రెండు పాదములను చూడమని అనుగ్రహించినా చూడలేని కళ్ళు లేని కబోదినమ్మా అని పూర్తి చేశారు. ఆ మాట అనగానే అమ్మవారు కళ్ళిచ్చేసింది, ఇచ్చి దర్శనమిచ్చింది. కళ్ళొచ్చాయని తెలుసుకున్న మహారాజు పరుగు పరుగున వచ్చాడు. వచ్చి నాది పొరపాటు అయిపోయింది, మీరు మళ్ళీ ప్రధానమంత్రిత్వాన్ని స్వీకరించండి అన్నాడు. మహారాజా, నాకు ఈ మహా ప్రధానమంత్రిత్వము వద్దు, రాజాంతఃపుర సేవలు వద్దు, నేను వెళ్ళి అమ్మవారి స్తోత్రం చేసుకుంటూ అమ్మవారి ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతానని తదనంతర కాలంలో ఆయన వేరొక ప్రదేశానికి వెళ్ళిపోయి మీనాక్షి పరదేవత ధ్యానంలో తరించిపోయారు.